ఆడేమో ఇంకా సిలిండర్ కానీ ఏమీ లేవు కదా, సిలిండర్ ఉందా? ఫస్ట్ భయపెడితే మనం చంపేస్తుంది. వేరే వాళ్ళు రావద్దు, గోడ కూడా పడిపోతుంది. టీవీ మిషన్ కూడా తెచ్చేయమ్మా, అక్కడ పెట్టేద్దాం.
స్క్రూ డ్రైవర్ కావాలి, స్క్రూలు.
చిన్న చిన్న వదిలేసేయండి.
అది ఆడ పనుకోవచ్చు ఇల్లు.
గ్యాస్ అయితే పగిలి బయటకు.
ఏసీ పగిలినట్టు.
అన్న స్వామి, స్లాబ్ లేచి పడింది అన్న స్వామి. ఓ ఫ్యాన్ పక్కన
కానీ బాబు షాక్ కొడుతుంది.
స్వామి, మ్యాటర్ ఆపండి.
సిలిండర్ ఉంది ఆడే, నల్లగా కవురుతా ఉంది.
గోడ చూడు,
సిలిండర్ ఉన్నట్టే.
అయితే బ్లాస్ట్ అయింది ఏంది?
ఇది అది అసలు
అసలు ఏం పేలింది? సిలిండర్ వంగిపోతే.
ఏదా?
టీవీ కట్ చేసి
అంటే పట్టుకో.
సంచిలో పెట్టి కటింగ్ లేదు, తీసేస్తా టీవీని. బాగుండదా? ఎందుకు బాగుంటుందా?
లేదు,
స్లాబ్ వేసారు దీని మీద. ఫస్ట్ రేకులు వెళ్ళింది.
జరగాల్సింది ఏముంటే జరుగుతాయి, మనం ఏం ఆపలేదు. ఈ గోడ పడిపోద్ది ఫస్ట్.
కమలా స్వామి, కమలా పేరుతోనే.
ఆ పక్కన పెడితే అవరు ఆపలే ఒకరిద్దరు.
చిన్న చిన్న వదిలేసేయండి. ఇంకేమన్నా?
ఒక్కసారి పేలింది.
nellore జిల్లా సంగం మండలం దువ్వూరు గ్రామంలో ఈరోజు ఉదయం సుమారు పది గంటల నలభై నిమిషాల సమయంలో మా స్నేహితుడు పులివర్తి వెంకట సుబ్బయ్య, ఆ అమ్మాయి వచ్చేసి కమల, వీళ్ళిద్దరూ బ్రతుకు తెరువు కోసం, అబ్బాయి వచ్చేసి సుమారు ఏడెనిమిది సంవత్సరాల నుంచి బ్లూ డాట్లో డెలివరీ బాయ్గా వెళ్తాడు. అమ్మాయి వచ్చేసి అసిస్టెంట్ నర్సుగా బుచ్చిలో దేవసేని నర్సింగ్ హోమ్లో అసిస్టెంట్ నర్సుగా పనిచేస్తుంది. ఆ క్రమంలోనే తొమ్మిదిన్నర సమయంలో అమ్మాయి బయటికి వెళ్ళింది. విధివశాత్తు ప్రకృతి వైపరీత్యంగా ఏం జరిగిందో తెలియని విషయంలో ఇంట్లో ఎవరికీ తెలియని విధంలో అకస్మాత్తుగా అలివిగాని సౌండ్, విపరీతమైన శబ్దం వచ్చి ఇంటి గోడలకి పై స్లాబ్కి గ్యాప్ వచ్చే విధంగా అంత సౌండ్ వచ్చి ఆ స్లాపు గోడ సుమారు మూడు అంగుళాల నుంచి నాలుగు అంగుళాలు సైడ్ వచ్చేసింది, ఓపెన్ అయిపోయి ఇల్లు ఎందుకు పనికిరాని పరిస్థితి. సుమారు పది అంకణాలు ఇల్లు ఉంటుంది సంసైట్ తోటే. ఆ ఇల్లు సుమారుగా పదిహేను లక్షలు విలువ చేస్తుందని చెప్పి ఆ ఫైర్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన వాళ్ళ అధికారులు కొందరు తెలపడం జరిగింది. సుమారు రెండున్నర నుంచి మూడు లక్షల దాకా ఆ ఫ్రిడ్జ్ అయితేమి, ఏసీ అయితేమి ఇటువంటి వాళ్ళు చెప్పడం జరిగింది. అది ఏ విధంగా జరిగిందని గ్రామస్తులు అందరూ అడగగా, సిలిండర్ బాగుంది, గ్యాస్ సిలిండరు పైపు వల్ల లీక్ అయి ఉండొచ్చు, ఏదో ఒక రూపంగా వీళ్ళు ఆన్ చేసి మర్చిపోయి ఉండొచ్చు, ఏ విధంగా అయితే గ్యాస్ బయటకు వచ్చింది. తలుపులన్నీ క్లోజ్ చేయటం వల్ల ఒక పాయింట్ ఒక డ్రాప్ గ్యాస్కి బయటకు వెలువడిన తర్వాత రెండు వందల యాభై వాట్స్గా అది మారుతుంది వాయు రూపంలో వచ్చే లోపల. ఆ స్ప్రెడ్ అయిన తర్వాత అదంతా బయటకు వచ్చిన తర్వాత కరెంటు వచ్చిపోయి ఉండొచ్చు ఆ సందర్భంలో. అప్పుడు ఆ గ్యాస్ పేలుడికి వచ్చే మంట రాకుండా ఫైర్ బయటకు పోయేదానికి చూపిస్తుంది. అందువల్ల ఈ ప్రమాదం జరిగిందని చెప్పి వాళ్ళు చెప్పడం తెలుపడం జరిగింది.
అద్దాలు గిద్దాలు అన్నీ వేసేసింది.
ఇది ఓపెన్ దీనికి.
అంతే.
ఇదిగో ఇదిగో అబ్బాయి.
అమ్మ ఫోటో, నాయన ఫోటో ఒకటి సార్. ఫైర్ వాళ్ళు వస్తున్నారు, వాళ్ళు చూస్తారు.
నేను అట్టే కాదు, మనం ఇటుంటే మనం కూలిపోతాం, అసలు కూలిపోతుంది. దీన్ని కూలిపోయినాయా?
సౌండ్ పోయింది సార్, పక్కన రేకులు ఉంటే చిన్న రూమ్ అది కూడా పోయింది సార్.
పిల్లర్స్ లేకుండా కూలిపోతాం.